ఏపీలో రాజీనామా చేసిన వాలంటీర్లు నేతలు అధికారులు ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు తమను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలి అంటూ విజ్ఞప్తులు చేస్తున్నారు అన్నమయ్య జిల్లా పీలేరులో మొత్తం నూట అరవై మంది వాలంటీర్లు రాజీనామా చేశారు ఇవాళ ఆర్టీసీ నల్లగుట్ట పీలేరు క్లస్టర్ కు చెందిన ముప్పై తొమ్మిది మంది రాజీనామా చేసిన వాలంటీర్లు ఎంపీడీఓ ఆఫీస్కు వచ్చారు గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులు తమకు ఇష్టం లేకపోయినా బలవంతంగా తమ చేత రాజీనామాలు చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు తాము ఐదేళ్లుగా అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారతులుగా ఉన్నామని చెబుతున్నారు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఇక అటు మన్యం జిల్లాలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది రిజైన్ చేసినటువంటి వాలంటీర్లు భారీ కూటర్లు వచ్చారు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందించారు ఒత్తిడి కారణంగానే తాము రాజీనామా చేసినట్టు తెలిపారు తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు వాలంటీర్ల ఆందోళనపై కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి అచ్చెన్నాయుడు తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ రాజీనామా చేసిన కొంతమంది వాలంటీర్లు అచ్చెన్నాయుడిని కలిశారు అయితే ఎవరు రాజీనామా చేయమన్నారో వారి పేర్లు రాసి ఫిర్యాదు చేయాలని అన్నారు అచ్చున్నాయుడు